హాయ్ అండి, చూస్తుంటే నోరూరుతుందా? మరి ఇంకెందుకు లేటు, రండి చూద్దాం ఎలా చేసుకోవాలో. ముందుగా కందని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని కుక్కర్లో అయితే 2 విజిల్లు వచ్చే వరకు ఇలా గిన్నెలో అయితే 10 నిమిషాలు కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకొని ఇలా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి ముందుగానే మనం శుభ్రం చేసుకున్న ఎండ్రాయిలు ఉన్నాయి కదా, ఎండ్రాయిలు నీసు వాసన పోయే వరకు వేపుకొని పక్క తీసి పెట్టుకొని అదే కళాయిలో కొంచెం పోపులు ఒక 2 ఉల్లిపాయలు సన్నగా తరుక్కుని ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయ కొంచెం దోరగా వేగాక ఓ 3 టమాటాలు సన్నగా తరుక్కుని ఉల్లిపాయ టమాటా మగ్గుతున్నప్పుడే మీ టేస్ట్ తగ్గ ఉప్పు చిటికెడు పసుపు వేసుకొని ఉల్లిపాయ టమాటా బాగా మగ్గిపోయాక ముందుగానే మనం ఉడకబెట్టుకున్న కంద ఉంది కదా, కంద ఎండ్రేలు వేసుకొని కూర బాగా కలబెట్టుకున్నాక ఒక 3 స్పూన్లు కారం వేసుకొని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని చింతపండు పులుపు వేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని కూర బాగా ఉడికిపోయాక కొంచెం కొత్తిమీర అయినా కరివేపాకు అయినా వేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తినండి. ఎండ్రేలు కంద పులుసు సూపర్ అంటే సూపర్ అండి. అలాగే నా వీడియోలు మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి వీడియోని. ఈ కూర మీకు ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. చెయ్యి అయితే కాలిపోతుంది, మామూలుగా లేదు. సూపర్ అంటే సూపర్.